హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు ఎకరానికి పదిహేను వేల రూపాయలు అకౌంట్లో అయితే పడుతున్నాయి. సో అది కూడా డెబ్బై లక్షల మంది రైతుల ఖాతా ప్రభుత్వం అయితే విడతల వారీగా డబ్బులు అనేది ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఊహించని శుభవార్త అయితే తెలియజేయడం జరిగింది. నేటి సాగులో ఉన్న భూములు అనగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న వారందరికీ పెద్ద శుభవార్త తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈసారి నిధుల సంఖ్య ఎక్కువగా ఉండడం, బడ్జెట్ అనేది పెరిగి స్పెషల్ గా రెండు కేటగిరీలతో పాటు రైతులకు కూడా, కౌలు రైతులకు, భూమి లేని కూలీలకు డబ్బులు అనేది ఇస్తామని చెప్పారు. ఎన్నికల హామీలో మాట ఇచ్చాం కాబట్టి మాట ప్రకారం కట్టుబడి ఉన్నామని, రైతుల ఖాతాలో నిధులు జమ చేయడానికి తాము సిద్ధంగా ఉన్నట్లు, త్వరలోనే డబ్బులు అనేది జమ కాబోతున్నట్లు, ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతుంది. అయితే దీనికి సంబంధించి డేట్ అనేది డిక్లేర్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. గతంలో రైతు బంధు సంబంధించి ఎటువంటి రూల్స్ అయితే లేవు. అందుకని పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రస్తుతం కొన్ని రూల్స్ అయితే విధించారు. సీలింగ్ విధానాన్ని తీసుకురావాలి. చాలా మంది అంటున్నారు సీలింగ్ విధానంలో ఎన్ని ఎకరాల వరకు ఈసారి రైతు బంధు కట్ ఆఫ్ పెట్టే ఛాన్స్. తెలంగాణలో ఇప్పటికే సబ్ కమిటీ కావచ్చు, ప్రజల నుంచి రైతుల నుంచి ఊహించని విధంగా పలుసార్లు కేబినెట్ లో చర్చించారు. నివేదికనైతే సిద్ధం చేశారన్నమాట. అసెంబ్లీ అనేది స్టార్ట్ కావడం జరిగింది డిసెంబర్ తొమ్మిది తారీఖున. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మరో పథకమైనటువంటి రైతు రుణమాఫీ సంబంధం దాదాపు మూడు విడతల్లో రెండు లక్షల మంది రైతులకు డబ్బులు అనేది రిలీజ్ చేశారు. ఒక ఎకరం మొదటి విడత లక్ష రూపాయలు, రెండో విడత లక్ష యాభై, మూడో విడత రెండు లక్షల రూపాయలు, ఇలా మొత్తానికి లక్షల వరకు పూర్తి చేశారు. అయితే చాలా మంది కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల డబ్బులు అనేది ఖాతాలో జమ కాకుండా ఉన్నారు. అటువంటి వారికి డబ్బులు అనేది పూర్తి స్థాయిలో మూడు లక్షల మందికి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు రేపు మొత్తం కూడా అకౌంట్ లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి. ఫోన్ లో కూడా మెసేజ్ కూడా వస్తుంది. లిస్ట్ అనేది ఏఈఓ దగ్గర ఉంటుంది, ఒకసారి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేయండి. అయితే లిస్ట్ ఉన్నా కానీ కొంతమంది ఏమో నిర్లక్ష్యం వహిస్తుంది, బ్యాంకు వెళ్ళి చెక్ చేసుకుంటే సో బ్యాంకు వెళ్ళి రైతు రుణమాఫీ అయిందా లేదా అని తెలుసుకున్నట్లు రుణమాఫీ డబ్బులు బ్యాంకులకు సంబంధించి మీ అకౌంట్ లో జమ చేసి కొత్త లోన్లకు సంబంధించి మీకు ఇష్టం ఉన్నట్లయితే తప్పనిసరిగా తీసుకోవడానికి అవకాశం కూడా కల్పిస్తారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే ఛాన్స్ ఉంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పూర్తి స్థాయిలో వాస్తవానికి డబ్బులు పడే ఛాన్స్. చాలా మంది అడుగుతున్నారు వానాకాలంలో పంట పెట్టుబడి సాయం జూన్ జూలైలో రావాల్సింది ఇప్పటి వరకు అయితే జమ కాదు. దీనిపైన ఒక స్పష్టత ఇవ్వండి ప్రభుత్వం అయితే. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా సంబంధించి ఆతృతంగా రైతన్నులందరూ ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడన్న దానిపైన తెరదింపారు. సీఎం రేవంత్ రెడ్డి సంబంధించి పూర్తి స్థాయిలో ఎకరానికి పదిహేను వేల రూపాయల అకౌంట్లో జమ కావాలంటే తప్పనిసరిగా పదివేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. దీనికి సింపుల్ సొల్యూషన్ అయితే వెతికారన్నమాట. ఆర్థిక శాఖ గతంలో రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, కోకాపేట రాయదుర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి నాలుగు వందల ఎకరాల బ్యాంకుకు తనఖా పెట్టారు. సంబంధించి ఆర్బీఐ అనేది ఆడిటింగ్ కొలిక్కి వచ్చే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఒప్పించే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంది. దీంతో డబ్బులు అనేది అకౌంట్ లో జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో మరో పథకం ప్రారంభించబోతున్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఆన్లైన్ లో చెల్లింపులు. ఇటీవల కాలంలో చిల్లర కష్టాలు చాలా ఉండడంతో ఆర్టీసీ ఏర్పాటు చేసింది. హైదరాబాద్ లో ఏదైతే మిషన్లు అనేది తెప్పించి ప్రయోగాత్మక సక్సెస్ కావడంతో తిరిగి తెలంగాణ రాష్ట్రంలో దూర ప్రాంతాలకు రూట్లలో ఉండగా ఇవి త్వరలోనే పల్లె వెలుగు వంటి గ్రామీణ ప్రాంతాల్లో ఈ చేతికి ఆరు వేల ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ మిషన్లు అయితే రాబోతున్నాయండి. దీనివల్ల ఆ ఫోన్పే, గూగుల్ పే లాంటివి వాడుకోవచ్చు అనమాట. సో పూర్తి స్థాయిలో కూడా చిల్లర ఖర్చుల కష్టాలు అయితే తగ్గించబోతున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మరో పథకమైనటువంటి ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేందుకు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇళ్ల పథకంలో భాగంగా కొంతమంది పూర్తిగా ఇంటి దగ్గర ఉంటున్నారంటే కొంతమంది వెళ్తున్నారు పనులు. అయితే ఎప్పుడు వస్తున్నారు ఏందని వచ్చిన తర్వాత ఒక యాప్ తీసుకురావడం, యాప్ లో ఫోటోలు తీసి ప్రధానంగా ఎనిమిది కాలంలో ఇరవై రెండు ప్రశ్నలు అయితే పూర్తి స్థాయిలో ఎవరైతే సహకరిస్తే ఇందులో ఎంట్రీ చేసుకున్న డీటెయిల్స్ ప్రకారమే లిస్ట్ అయితే ఉండబోతున్నట్లు గ్రామసభలో అయితే ఇందిరమ్మ కమిటీ, ఎంపీడీఓ, కలెక్టర్ ఆధ్వర్యం చీటీలు కావచ్చు ఒక లిస్ట్ అనేది ప్రదర్శించబోతుంది. మొదటి విడత రేషన్ కార్డు ఉన్న వారికి అయితే గుడ్ న్యూస్ చెప్పారు కాబట్టి వారికి మాత్రమే నెలాఖరులోగా డబ్బులు అనేది రిలీజ్ చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. అయితే తెలంగాణలో rythu bharosa సంబంధించి ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది? నేటి సాగులో ఉండి గతం వానాకాలంలో డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన ర్యాండమ్ గా ఒక ఎకరం నుంచి పదిహేను ఎకరాల వరకు విడతల వరకు డబ్బులు అనేది అకౌంట్ లో జమ అవుతుంది. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం వరకు కొంతమంది డబ్బులు అకౌంట్ లో అయితే జమ అవుతున్నాయి. ఫోన్లకు మెసేజ్ అయితే వస్తున్నాయి. సార్ చెక్ చేసుకోండి, వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత పడింది అని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్. అయితే కొంతమంది అడుగుతున్నారు అన్న ఒక రూపాయి రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ స్పష్టత ఇవ్వండి, ప్రభుత్వం మూవ్మెంట్ అనేది ఎలా ఉంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే ఛాన్స్. తెలంగాణలో ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్ డిసెంబర్ తొమ్మిది తారీఖున స్టార్ట్ కావడం జరిగింది. శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో భాగంగా ఇప్పటి వరకు ఎంతమందికి రైతు రుణమాఫీ చేసి దాంట్లో ప్రధాన rythu bharosa నిధుల కోసం ఎంతమంది ఎదురు చూస్తారు. గతంలో ఐదు ఎకరాల లోపు రైతు బంధు వేసినప్పుడు తొంభై శాతం మంది ఉన్నారు. అదే విధానాన్ని కొనసాగి లేదంటే ప్రజలకు రైతులకు ప్రశ్నోత్తరాల ద్వారా సమాధానాలు చెప్పి వారిని ఒప్పించే దిశగా ఒక నివేదికను అయితే రెడీ చేసి డౌట్స్ అయితే వానాకాలం పంట పెట్టుబడి సాయం వేస్తారు. యాసంగి కలిపి రెండు ఒకేసారి పదిహేను వేలు జమ చేయబోతున్నారు. తెలంగాణలో ఇప్పటికే కొన్ని రూల్స్ అయితే పెట్టబోతున్నారు. సీలింగ్ విధానాన్ని తప్పనిసరిగా ఉండబోతుంది. గతంలో చెప్పుకోవచ్చు ఎంతవరకు సీలింగ్ ఏడున్నర ఎకరాల కుదిరితే పది ఎకరాల వరకు సీలింగ్ విధించబోతున్నారు. అన్నిటికీ ప్రభుత్వం అనేది కూలంకుషంగా నివేదిక రూపంలో డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేసి ఒక యాప్ అయితే తీసుకొచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరెవరికి డబ్బులు రిలీజ్ చేయాలి ఏంటని విడతల వారీగా ఒక ఎకరా నుంచి మూడున్నర ఎకరా, మూడున్నర ఎకరాల నుంచి ఏడున్నర ఎకరాలు, ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాల వరకు మూడు విడతల అకౌంట్లు అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదా ఎవరికి పట్టా భూమి ఉన్నా సరిపోయే అనేది వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్న ధనికులకు, ఐఏఎస్, ప్రభుత్వ ఉద్యోగులు, ట్యాక్స్ కట్టే వారికి ఇంత ధనవంతులు, దాంతో పాటు కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లకు డబ్బులు అయితే వేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వారిని అయితే తొలగించుతున్నారు అనమాట. వారికి డబ్బులు అనేది అకౌంట్ అయితే క్రెడిట్. మొత్తం మీద మీ అకౌంట్ లో డబ్బులు పడాలంటే తప్పనిసరిగా మీరు అకౌంట్ అనేది రన్నింగ్ లో అయితే ఉంచుకోండి. తప్పనిసరిగా మీరు వ్యవసాయం అనేది చేసి ఉండాలి. ఎకరాల లోపు ఉన్న వారికి డోకాలు, ఎందుకంటే పది ఎకరాల వరకు అంటే ఐదు ఎకరాల లోపు ప్రభుత్వం తప్పనిసరిగా విడుదల చేసింది కాబట్టి పదివేల కోట్ల రూపాయలు మనకు ఇందుకు సంబంధించి జనవరిలో అయితే డబ్బులు అనేది ప్రభుత్వ ఆర్థిక శాఖ దగ్గర వచ్చే ఛాన్స్, అవి వచ్చిన వెంటనే మనకు జనవరి ఫస్ట్ తారీఖు నుంచి అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ చేయబోతున్నారు. ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. మరొకటి ఏంటంటే గైడ్ లైన్స్ పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రిలీజ్ చేసే ఛాన్స్ ఉందంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా పదహారు తారీఖున గైడ్ లైన్స్ దీనికి సంబంధించి బిల్లు ప్రవేశపెట్టి ఎవరికి వేస్తాం ఎవరికి వేయరని చెప్పేసి పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. మరో పథకమైనటువంటి రైతు రుణం మూడు విడతల్లో చాలా మంది అకౌంట్లో అయితే డబ్బులు అనేది రిలీజ్ చేశారు. దాదాపు ఇంకా కొంతమంది అయితే లిస్ట్ లో పేరున్నా కానీ చూసుకోవడం మంది పేరు లేదని చెప్పేసి ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారందరూ కూడా ఏమన్నా సంప్రదించినట్లు మీకు కొత్త లోన్లు కూడా మంజూరు కావడానికి బ్యాంక్ నుంచి పత్రాలు ఇస్తే సరిపోతుంది అనమాట. ఐదు లక్షలు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారని చాలా మంది ఎదురు చూస్తే ఈ అసెంబ్లీ బడ్జెట్ లో పూర్తిగా నిధులు అనేది కేటాయిస్తున్నారా లేదా, పూర్తి స్థాయిలో చర్చకు వస్తుందా రాదా? ప్రభుత్వం గతంలో చెప్పింది జనవరి నుంచి సంక్రాంతి కానుకగా అత్తకు నాలుగు వేల రూపాయలు ఇస్తే కోడలికి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామనే విధంగా గతంలో చెప్పారు. మాట ఇచ్చా మాట ప్రకారం కట్టుబడి ఉంది. ఇప్పటికే సన్న ఓట్లు ఏదైతే పండించినటువంటి రైతులకు బోనస్ డబ్బులు ఒక్కొక్కలకు పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అలా పడుతుంది. సన్న ఓట్లు అనేది మిల్లులో ఆడి సంక్రాంతి కానుకగా జనవరి నుంచి నాకు ఆరు కేజీలు ఒక్కొక్కరికి అయితే బియ్యం సన్న బియ్యం పంపిణీ అయితే చేయబోతున్నారండి. గుడ్ న్యూస్ అయితే అందించారు. అన్ని కొన్ని పథకాలు ఈ నెలలో ప్రారంభమైతే కొన్ని పథకాలు వచ్చే నెలలో ప్రారంభం. ఈ లోపు బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే అనే రిపోర్ట్ అయితే రానుంది. తర్వాత ఈ డిసెంబర్ నెలాఖరికి నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. జనవరి లేదంటే ఫిబ్రవరిలో ఎలక్షన్లు అయితే ఉండబోతున్నట్లు స్థానిక సంస్థలు గ్రామ సర్పంచ్ అయితే ఎలక్షన్లు ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి నుంచి మీరు తప్పనిసరిగా శాటిలైట్ ద్వారా గుర్తించి డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. కొత్త విధానాన్ని తీసుకురాబోతున్నారు. ఎందుకంటే గ్రామీణులకు సంబంధించి యాప్ ఏ రకంగా ఉంటుందో రైతు భరోసా కూడా అదే విధంగా విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వం దృష్టిలో ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్ల పెంపు కూడా ఉండబోతుంది. అది ఎప్పటి నుంచి పెంచుతారు ఏంటంటే ఈ నెలలోనే పెంచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని డబ్బులు మాత్రం జనవరిలో ఇవ్వడానికి ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎలక్షన్లు కనుక వెళ్ళినట్లయితే రైతు భరోసా ఆసరా పెన్షన్ మొదటికే మోసం వస్తుందని నివేదిక ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి అయితే తేలిందట.